కనుక దేవతలందరూ పరమాత్మకి ఇంద్రియస్థానములే కనుక ఏ దేవతకు నమస్కారం చేసినా ఆయనకి వెళుతోందయ్యా అని అద్భుతమైన భావం. అందుకే అమరప్రభు అన్నప్పుడు కొందరి దేవతల గురించి తర్వాత చెప్తున్నాడు. ఆ దేవతలను భగవానుడుగానే చెప్పవచ్చు. ఇది ఆ దేవతాపరంగా ఒక అర్థం ఉంటుంది, పరమాత్మ పరంగా అదే నామం వ్యవహరింపబడుతుంది. అవి వరుసగా నామాలు విశ్వకర్మ, మనుహు, త్వష్ట, ఈ మూడు ప్రధానంగా చెప్పారు చూడండి. విశ్వకర్మ, విశ్వకర్మ దేవత గురించి మనం వింటూ ఉంటాం పురాణాల్లో కూడా. విశ్వకర్మను పూజించడం కూడా ఉంది. విశ్వకర్మ అది పరమాత్మ పేరే అన్నారు ఇక్కడ. అది పరమాత్మలో విశ్వకర్మణ సమవర్తతాధి అని వేదవాక్యం ఉంది. అలాగే విశ్వకర్మ విమన అద్విహాయ ధాత విధాత పరమోత సందృక్ అని ఋగ్వేదంలో మంత్రంలో విశ్వకర్మ అని పరమాత్మ పరంగా చెప్పారు. పురుషం విశ్వకర్మాణం ఆదిదేవమజం విభుం అంటూ ఒక విష్ణు స్తుతిలో పురాణమే చెప్తుంది ఇక్కడ. కానీ విశ్వకర్మ అంటే అర్థం ఏమిటి? విశ్వకర్మ అనే దానికి రెండు అర్థాలు ఉన్నాయి. విశ్వం అంటే ఏమని చెప్పుకున్నాం, మళ్ళీ మొదటి నామానికి రండి, సమస్తము. మరి విశ్వకర్మ సమస్తమైన పనులు ఆయనే, సృష్టిలో జరిగే ప్రతి పని ఆయనదే. కనుక విశ్వములో సమస్త కర్మలు ఎవడివో వాడు. అంటే విశ్వ నిర్వహణమే విశ్వకర్మ. సమస్తమును నిర్వహించడం అన్నదే సామాన్యమైన విషయమా? కనుక వీటి యొక్క సృష్టి స్థితుల యాదులు విశ్వంలో ప్రతి అణువు నుంచి బ్రహ్మాండాల వరకు ఎవడు నిర్వహిస్తున్నాడో వాడిని విశ్వకర్మ అన్నారు. ఇప్పుడు సరిగ్గా నారాయణుడికి సరిపోయిందా లేదా ఆలోచిస్తే. అలాగే విశ్వకర్మ అంటే విచిత్ర నిర్మాణ శక్తిమత్వాత్ విశ్వకర్మ. విచిత్ర నిర్మాణ శక్తి అంటే ఆశ్చర్యకరమైన నిర్మాణము చేయగలిగే వాడిని విశ్వకర్మ అనాలి అన్నారు. అది విశ్వకర్మ దేవతల శిల్పి, అద్భుతమైన పట్టణాలు నిర్మిస్తాడు, రథాలు నిర్మిస్తాడు. ఆయన దేవతల్లో ఒకటిగా విశ్వకర్మని చెప్తున్నాం. ఆ మాటకొస్తే విచిత్ర నిర్మాణ శక్తి ఎవరిది ఆలోచించాలి. మనం బతికేస్తున్నాం కానీ ఆలోచించకుండా ఒక్కసారి ఆలోచిస్తే విశ్వమే అద్భుతంగా నిర్మించాడు ఆయన, ఇంకోలా మార్చలేము. ఒక అద్భుతమైన బిల్డింగ్ చూస్తే ఈ శిల్పం ఎవరు చెక్కారండి, ఇదేమిటి అని అంటామా లేదా? కొంచెం వివేకం ఉన్నవాడు. లేకపోతే బాగుందండి అనేది చెప్పిస్తే మామూలు రసహీనుడు. మిగిలిన వాళ్ళు ఎవడు చేశాడు అంటాడా లేదా? అరే ఒక అద్భుతమైన నిర్మాణాన్ని చూసి ఎవడు చేశాడో కానీ అని అంటున్నావే, అద్భుతమైన విశ్వాన్ని చూసి ఎవడు నిర్మించాడో కానీ అనద్దు, వాణ్ణి విశ్వకర్మ అన్నారు. అంతేకాదు ఈ నామం విచిత్ర నిర్మాణ శక్తిమత్వాత్ విశ్వకర్మని చెప్తూనే సమస్త కర్మలు నిర్వహించువాడు. సృష్టిలో ప్రతి పని దాని మటుగా జరిగిపోతుంటుంది. మనం అనుకుంటుంటాం ఏదో మనం నిర్వహిస్తున్నామని, ఇక్కడ మనం కూర్చున్నాం కానీ లోపల జీర్ణ వ్యవస్థ అదే చేసేసుకుంటుంటుంది. ఎవడు చేస్తున్నాడు మనకు తెలియకుండానే. ప్రతి అణువులోనూ తనంత తాను జరిగే ఒకానొక సిస్టమ్ ఉంది. అది ఏర్పరిచిన పరమాత్మని విశ్వకర్మ అన్నారు. ఇది నిర్మాణ శక్తి. రెండవది, ఈ నిర్మాణం లోపల అవసరమైన జ్ఞానం ఒకటి ఉన్నది. ఈ జ్ఞానం కూడా ఇన్బిల్ట్, ప్రతిదానిలో దానికి సంబంధించిన జ్ఞానం దానిలోనూ ఉంటుంది.
అంటే ఒక విత్తనం, ఆ విత్తనంలోనే అది వృక్షంగా మారగలిగేవన్నీ దానిలో ఉంటాయి. దానికి తగినంత కలగగానే అదే చేసుకుంటుంది. అంటే అలా అవగలిగేటటువంటి ఒకానొక తెలివి దానిలో ఉంది కదా. అలాంటి ఒక తెలివి పేరు మనుహు అన్నాడు. మనుహు అంటే మన జ్ఞానే మన అవబోధనే మనుతే బుధ్యతే అంటే అర్థాలు ఉన్నాయి ఇక్కడ. మన అవబోధనే అంటే తెలివి, ఇది అర్థం. అంటే ఒక జ్ఞానము తెలుసుకొనుట, దానికి మన అని అర్థం. దాని నుంచి పుట్టిన శబ్దమే మనుహు. అంటే అటువంటి తెలివి రూపముగా ఉన్న ఈశ్వర శక్తి పేరు మనువు అండి ఇక్కడ. అలాంటి మనువు అనగానే తెలుసుకునేవాడు, తెలివిగా ఉన్నవాడు, తెలివిగా ఉన్నవాడు తెలుసుకునేవాడిని మనువు అన్నాం. అయితే మనువులని మొత్తం మనకి పద్నాలుగు మంది మనువులు ఉన్నారు. వీళ్ళు కాలదేవతలు. ఈ ఒక్కొక్క మనువు కూడా తపస్సు చేత నారాయణుని యొక్క విభూతి పొంది మనువులు కాగలిగారు. కనుక మనువులు నిజానికి వాళ్ళ నిర్వాకం ఏం కాదు, అందులో ఉన్న నారాయణ శక్తి విశేషం. కనుక మనువులు కూడా నారాయణ స్వరూపంగా భావిస్తూ తానే చెప్పాడు, మహర్షయ సప్తపూర్వే చత్వారో మనవస్తథా మద్భావా మానసాజాతాహ. భగవద్గీతలో స్వామి చెప్పినటువంటి మాట. మహర్షులు అంటే సప్తర్షులు, మనువులు, వీరందరూ నా నుంచే కలిగిన వారు. దీపం నుంచి వచ్చిన దీపంలా నా నుంచి వచ్చిన శక్తి విశేషాలే కనుక మనువులందరినీ కూడా భగవత్ స్వరూపంగానే మనం భావన చేస్తున్నాం. స్వయంభూ మనువు మొదలుకొని సావర్ణులు అని చెప్పబడుతున్న పద్నాలుగు మంది మనువుల రూపంలో ఉన్న నారాయణుడు నాకు అర్థము. అదేవిధంగా తెలివిగా జ్ఞానముగా ఉన్నటువంటి వాడు. ఈ సృష్టి ఒకటి ఏర్పడిందంటే దాని ఒక తెలివి ఉంది. మీరు ఒక బిల్డింగ్ చూశారంటే బిల్డింగ్ కంటే ముందు అది ఎలా నిర్మించాలన్న జ్ఞానం ఉంది, అవునా లేదా? దేని తర్వాత ఏది పెట్టాలి, ఏ పునాది వేస్తే పైన భవనం అంతా నిలబడుతుంది, ఈ జ్ఞానమంతా ఉండి కదా భవన నిర్మాణమైంది. కానీ నిర్మాణమైన భవనం లోపల నిర్మాణ రూపమైన జ్ఞానం ఉందా లేదా? అదేవిధంగా నిర్మాణముగా కనబడుతున్న విశ్వము నడిపిన విశ్వకర్మ దాని యందు ఆ నిర్మాణానికి అవసరం జ్ఞానంగా కూడా ఉన్నాడు కనుక మనుహు అని మాట చెప్పారు. ఈ మనువు పని ఎలా విశ్వాన్ని నిర్మించాడు, మలచాడు అంటే తర్వాత మాట త్వష్ట.